ప్రియమైన మిత్రులారా, పెద్దలారా, నాస్తిక హేతువాదులారా, మానవవాదులారా, బుద్ధిస్టులారా, అంబేద్కరిస్టులారా, పెరియారిస్టులారా, పూలేయిస్టులారా, కమ్యూనిస్టులారా, సమాజ మార్పు కోరే మంచి మనుషులారా, అందరికీ జై భీమ్, జై ఇన్సాన్. ఈ సమాజంలో గత కొంతకాలంగా ఈ సమాజంలోని సామాజిక అంశాల మీద గొంతు విప్పే వ్యక్తులు క్రమక్రమంగా తగ్గిపోతున్నారు. పెద్ద వయసు వాళ్ళు, అనుభవజ్ఞులే పదే పదే మనకు కనిపిస్తూ వాళ్ళ తర్వాత తరాన్ని అందించలేదనే బాధలో వాళ్ళు ఉన్నట్టుగా మనం గమనించవచ్చు. దీనిని గుర్తించిన మూఢనమ్మకాల నిర్మూలన సంఘం నేటి తరం యువతని రేపటి తరం నాయకులుగా మలచడం కోసం చరిత్రను తెలుసుకుందాం, చారిత్రాత్మక పాత్రను పోషిద్దాం అనే టైటిల్తో బుద్ధుడు, చార్వాక లోకాయతము, జైన బౌద్ధము, అలాగే పెరియారు, మహాత్మా పూలే, సావిత్రిబాయి పూలే, బాబాసాహెబ్ అంబేద్కరు, భాగ్యరెడ్డి వర్మ, బసవేశ్వరుడు, నారాయణ గురు, సా సాహు మహారాజు, అలాగే పండిత అయోధ్యదాసు, ఇలా ఈ మహానుభావుల యొక్క భారతదేశ సంఘ సంస్కరణోద్యమ చరిత్రని వివరించి యువతలో నాయకత్వ పటిమలని పెంపొందించి ఒక ఆర్గనైజింగ్ స్కిల్స్ నేర్పించి దాదాపు ఒక ఎనభై జిల్లాల నుంచి కార్యకర్తలను సేకరిస్తున్నాము. ఒక వెయ్యి మందికి పైగా వివిధ జిల్లాల్లో నుంచి ప్రతినిధులను ఆహ్వానించి మూడు రోజుల పాటు సెప్టెంబర్ పద్నాలుగు, పదిహేను, పదహారు మూడు రోజుల పాటు విశాఖపట్నంలోని అంబేద్కర్ భవన్లో జాతీయ స్థాయిలో ఒక యువ నాయకుల సమ్మేళనం, ఒక ప్రత్యామ్నాయ సాంస్కృతిక ఉత్సవాలని నిర్వహిస్తున్నాం. ఈ నిర్వహణ ఖర్చులలో మీరు కూడా భాగస్వాములు కావాలని మీ మీ శక్తి మేరకు స్వచ్ఛందంగా ఆర్థిక సహాయం అందించి ఈ ఉద్యమాన్ని నడిపించడంలో భాగస్వాములు కావాలని హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. మీ వాట్సాప్ గ్రూప్లోని ప్రతి వ్యక్తి మీ ఒకరోజు వేతనం లేదా ఒకరోజు మీ భోజనానికి ఖర్చు లేదా ఒక నెలలో మీరు పెట్టుకునే ఇతర ఉపయోగం లేని వ్యాపకాలకు పెట్టే డబ్బుల్ని అర్థవంతమైన, ఉపయోగకరమైన, చారిత్రాత్మకమైన, బాధ్యతాయుతమైన కార్యక్రమం నిర్వహిస్తున్న ఈ కార్యక్రమ నిర్వహణ బృందానికి మీరు సహాయం అందించాలని ఈ సందర్భంగా మీ స్నేహితుడిగా, మీ సోదరుడిగా, మీ తోటి ఉద్యమకారుడిగా అందరినీ కోరుతున్నాను. అన్ని భావసారూప్యత కలిగినటువంటి వాట్సాప్ గ్రూపులలోని మిత్రులందరూ కూడా వాళ్ళ వాళ్ళ భాగస్వామ్యాన్ని, వాళ్ళ వాళ్ళ కాంట్రిబ్యూషన్ని అందించి మాకు తోడుగా నిలవాలని ఈ సందర్భంగా కోరుతున్నాను. మీరు అందించే ప్రతి రూపాయి సమాజ చైతన్యం కోసం, విజ్ఞాన ప్రసారం కోసం, ఈ ఉద్యమం విస్తరించడం కోసం కేటాయిస్తామని, ఇప్పుడు ఎప్పుడు మీరు మా నుంచి ఆశించే ఆ స్ఫూర్తిని, ఆ చైతన్యాన్ని, ఆ బాధ్యతని నిర్వహిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మర్చిపోకండి, మీరు మీ ఆర్థిక సహాయం అందించి ఈ ఉద్యమాన్ని నిలబెట్టాల్సిందిగా కోరుతున్నాను. అందరికీ జై భీమ్, జై ఇన్సాన్. ఇట్లు మీ సోదరుడు డాక్టర్ Bairi Naresh.